నమస్తే, welcome to D9 news. Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధి ఇన్ఫోసిస్ వద్ద క్యాంటీన్ యూనియన్ నాయకుడు మీడియాతో మాట్లాడుతూ 2020 ఏప్రిల్ నుండి 2024 ఆగస్టు వరకు వర్క్ ఫ్రం హోం కొనసాగుతోంది. కోవిడ్ సమయంలో గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్ ప్రకారం ఎన్నో రాష్ట్రాల నుంచి ఇక్కడికి పనిచేయటానికి వచ్చిన IT ఎంప్లాయీస్కి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ఇంటికి వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి హాస్టల్స్ని, క్యాంటీన్స్ని యథావిధిగా కొనసాగించాలని గవర్నమెంట్ పెట్టిన రూల్స్ని పాటిస్తూ మేము క్యాంటీన్లను, హాస్టళ్లను తెరిచి ఉంచాము. కానీ ఇప్పటికీ అదే వర్క్ ఫ్రం హోం కొనసాగుతోంది. పోచారం ఇన్ఫోసిస్ నమ్ముకొని ఎంతో మంది జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వర్క్ ఫ్రం హోం వల్ల మాకు ఎంతో నష్టం జరుగుతుంది అని తెలిపారు. క్యాంటీన్ యజమానులు, ఆటో యూనియన్లు మరి ఇతర విభాగాలు ఎంతో నష్టపోతున్నారు అని అన్నారు.
హైదరాబాద్ని అన్ని దిక్కులల్లా డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ గత 15 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో వరంగల్ హైవే ఏదైతుందో పోచారం సైడు అతిపెద్ద సెజ్ 400 ఎకరాల పైన ఇన్ఫోసిస్కి ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇన్ఫోసిస్ వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది 40,000 మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తాము అని. బట్ ఈరోజు దాంట్లో 10 to 20% మాత్రమే ఇక్కడ ఉన్నారు. అటువంటప్పుడు ఏదైతే గవర్నమెంట్ రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్లో రేజ్ చేయడం జరిగింది. ప్రీవియస్గా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో IT sector గురించి ఏదైతే చెప్పడం జరిగిందో ఆ బేస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇచ్చారు. ఈ ఏరియా ఈ ఇన్ఫోసిస్లో 400 ఎకరాలు
కాదు, మాది అభ్యర్థన మాత్రమే. ఈ హాస్టల్ IT corridor hostel అసోసియేషన్తో పాటు ఈ ప్రాంత బిల్డింగ్ ఓనర్స్ కానివ్వండి, మన పోచారం ప్రాంత అభివృద్ధి కమిటీ పేరుతోటి మేము విన్నవించే ఒక అభ్యర్థన కార్యక్రమం ఇది. ఇన్ఫోసిస్ కంపెనీ ఎంప్లాయీస్ని ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి పిలిచి అందరికీ ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలా. మా బిల్డింగ్స్, హాస్టల్స్ అనేది ఒక భాగం, కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అనే ఇన్ఫోసిస్కి ల్యాండ్ కేటాయించడం, సెజ్ ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని రావాలి అంటే ఇక్కడ ఎంప్లాయీస్ వస్తే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రొటేషన్ అంతా పెరుగుతుంది, పిల్లలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు, అవసరాలు పెరుగుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, షాపులు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, సజీవంగా కలకల్లాడుతూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పోచారం ప్రాంత అభివృద్ధికి మాత్రమే కట్టుబడి మేము ఈ రకంగా కార్యక్రమం చేస్తున్నాం తప్ప స్వలాభం కోసమో దేన్నో ఆశ
కోసం కృషి చేస్తారా, లేకపోతే లోపల ఉన్న ల్యాండ్ మల్టిపుల్ కంపెనీస్ ఎదురు చూస్తూ ఉన్నాయి హైదరాబాద్ వైపు అంతా కూడా. గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి లోపల కూడా మరింత కంపెనీలకి ఏమైనా అవకాశం ఇస్తుందా? మరింత కంపెనీలకి అవకాశం కానిస్తే ఖచ్చితంగా కూడా ఇన్ఫోసిస్ ఈ రోజు ఎంత బాగుంది, ఇంకా కూడా రాబోయే రోజులు ఇంకా మరుగుపడేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇచ్చేది లేదు, మరి వాళ్ళ అండర్స్టాండింగ్స్ ఏమున్నాయో తెలియదు, ఆ రోజు వాళ్ళ ఎంఓ ఏముందో మాకు తెలియదు, లేదు దానికి ఇన్ఫోసిస్కే ఉండాలి, ఈ ల్యాండ్ అంతా కూడా వాళ్ళ ఎంప్లాయీస్ ఉండాలనుకున్నప్పుడు మరి దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా ఓపెన్ చేయించి ఖచ్చితంగా ఎంప్లాయీస్ అందరినీ పిలిపించి ఇక్కడ వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు ఏమైతే ఉన్నాయో, ఇక్కడ ఛాలెంజెస్ ఏదన్నా ఉంటే ఇన్ఫోసిస్ గవర్నమెంట్ ముందు కానీ పెడితే ఇక్కడ పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి ఉందండి. ఎందుకంటే హాస్టల్స్ ఉన్నాయి, అకామిడేషన్కి ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేదు, సెక్యూరిటీకి ఇబ్బంది లేదు. ఇటీవల కాలంలో కూడా ఇక్కడ సెజ్లో ఇన్ఫోసిస్ని బేస్ చేసుకుని ఇన్ఫోసిస్ క్యాంపస్ కోసం మాత్రమే ఇక్కడ IT corridor police station కూడా నిర్మించారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేవు, ఎటువంటి ఇష్యూస్ లేవు. అందరినీ కూడా బ్యాక్ రమ్మంటున్నాం.
26 సెక్టార్లు ఆధారపడి ఉన్నాయండి. 26 సెక్టార్లో మా హాస్పిటాలిటీకి సంబంధించి మా హాస్టల్ విభాగం ఒకటి. మేము దాదాపు 60,000 కుటుంబాల కంటే 1,00,000 మందికి పైగా ఉపాధి కలిగిస్తున్నాం మా ఈ రంగం వల్ల. మేము ఇక్కడ సకల సదుపాయాలు ఏర్పాటు చేసాం. ఇన్ఫోసిస్కి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఇక్కడ ఇన్ఫ్రాని ఆధారం చేసుకుని వీళ్ళు పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ చేస్తే కనుక మా ఈ 1,00,000 మంది ఆధారపడుతున్న ఈ హాస్పిటాలిటీ రంగం ఏదైతే ఉందో మా హాస్టల్స్ రంగం మనుగడ సాగించడానికి ఎక్కువ అవకాశం ఉంది. వీళ్ళు వర్క్ ఫ్రమ్ హోం.